ద్వంద్వాలు. న హృష్యతి న ద్వేష్టి న శోచతి న కాంక్షతి శుభాశుభ పరిత్యాగి. ఇవన్నీ ద్వంద్వాలే, మళ్ళీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్పక్కర్లే. సో ఇలాంటి ద్వంద్వాలని సమతుల్యంగా ఇచ్చేసేవాడు. ఎందుకు అంటే ఇష్టానిష్టములు అనేటువంటివి మనస్సు యొక్క ముద్రలు. పోని మనసు ఇష్టం అయిష్టం అన్నది అనుకోండి, మనకి ఇష్టమైనవన్నీ జరుగుతాయండి ప్రపంచంలో, అందరికీ తెలుసు. మనకి ఇష్టమైనవే జరగవు, అయిష్టమైనవి కూడా వచ్చి పడుతూ ఉంటాయి. అవునా? మరి సెలక్షన్ ఉందా మనకి? నిజానికి చాయిస్ ఉందా చెప్పండి? ఈ ప్రపంచం ఒక పెద్ద నెట్వర్క్, అవునా? కాబట్టి నాకు ఇష్టం కాబట్టి నేను ఇది చేస్తాను, నాకు ఇష్టం లేకపోతే నేను చేయనంటే ఎట్లా? అందుకే పూర్వము ధర్మం అనేది ముందు పెట్టుకోమనేవారు. ఈ మనసు ఎప్పుడు ఇష్టానిష్టాలు మారిపోదు. విచిత్రం ఏంటంటే ఓసారి అయిష్టమైంది మళ్ళీ ఇష్టం అవుతుంది, అవునా? ఓసారి ఇష్టమైంది మళ్ళీ అయిష్టం అవుతుంది. ఏదో మనుషుల మధ్యలో కూడా. మరి దేని మీద ఆధారపడి ఉండాలి? అవునా? ఇవన్నీ మారిపోయేవి, మనసుని ఊరికే కదిలిస్తుంటాయి. కాబట్టి ఏమిటి మూలం అంటే భగవంతుడే, కదలవాడు స్థిరమైన నిశ్చయం. కాబట్టి ఇష్టానిష్టముల పైన ఆధారపడితే ధర్మం అనేది పోతుంది, అంతేనా కదా? ధర్మం పక్కన పోతుంది. అందుకే పూర్వం ధర్మం ఆచరణ చేసేటువంటి వాడు అది ఇష్టం ఉన్నా లేకపోయినా కష్టమైనా చేసేవాడు, అంతే కదా? ఇష్టానిష్టాల పైన ఆధారపడి ధర్మం ఎట్లా అవుతుంది? కాబట్టి నా ఇష్టం వచ్చినట్టు నేను ఉంటా అంటే ఏ పిచ్చి పని అయినా చేస్తా, అంతేగా? అవునా? అసలు పోనీ అలా కుదురుతుందా ప్రపంచంలో అంటే కుదరదు, జరగనే జరగదు. అందుకు ప్రారంధం ఒకటి ఉంది. కాబట్టి ఇష్టానిష్టాలు పెట్టుకోవడం వల్ల నష్టపోతున్నాడు. అందుకు నద్వేష్టి న హృష్యతి అని చెప్పాడు. కాబట్టి యాక్సెప్ట్ భగవంతుడు ఏదైతే మనకు ఇస్తున్నాడో ప్రసాదంగా దాన్ని స్వీకరించినప్పుడే. న శోచతి న కాంక్షతి, ఈ రెండు ఉండవు. ఎప్పుడైతే హృష్యతి లేదో శోచతి ఉండదు. అవునా? దీంట్లో సుఖించడు, దీంట్లో ఆనందం పొందడు, అప్పుడు శోకించడం కూడా ఉండదు. న కాంక్షతి, కాంక్ష కూడా ఉండదు. కాంక్ష లేని వాడికి ఈ మూడు ఉండవు. కాబట్టి శుభాశుభములు కూడా అధిగమిస్తాడు. సరే, ఇక మరికొన్ని ద్వంద్వాలు చెప్పారు.
శత్రౌ చ మిత్రే చ సమః, మానావమానయోః సమః, శీతోష్ణ సుఖదుఖేషు సమః. ఈ మూడు సమత్వం. సో ఇవన్నీ ద్వంద్వాలే. శత్రుమిత్రులు, ఇది కూడా మన భావనే, ఇది కూడా రిలేషన్ మారిపోతుంటుంది ఒక్కొక్కసారి, అవునా? పచ్చి గడ్డేస్తే భగమంటుంది కొంతమంది, మళ్ళీ ఒక 6 నెలలు ఏడాది తిరిగిన తర్వాత వాళ్ళిద్దరు కలుసుకుంటుంటారు. అదేంటి? తాత్కాలికమైనటువంటి ఎమోషన్స్ మారిపోతుంటాయి నిత్య నిరంతరం. సో ఎమోషన్ నెగిటివ్గా వచ్చినప్పుడు భావోద్వేగము ఏమవుతున్నాడు వాడు? ఏమవుతుంది? శత్రువులాగా కనిపిస్తాడు, శత్రువులాగా కనిపిస్తాడు. దృష్టి మారింది చూస్తే మళ్ళీ అయ్యో పొరపాటు పడ్డానే, కాదే మంచివాడేనే, అవునా కాదా? ఇక్కడ దేంట్లో లోపం? దృష్టిలో లోపం. ఇప్పుడు ఈయన దృష్టి భగవంతుడి పైనే ఉంటుంది, భక్తుడి దృష్టి. సో భగవంతుడికి శత్రుత్వం మిత్రత్వం లేదు. చెప్పాడు కదా, సమోహం సర్వభూతేషు నమే ద్వేష్యోస్తి న ప్రియ, ఆయనకి లేదుగా. అలాంటి భగవంతుడిని దృష్టిలో పెట్టుకున్న వాడికి ఏమవుతుంది? వాళ్ళలోనూ ఉన్నాడు, వీళ్ళలోనూ ఉన్న భగవంతుడు. 6వ అధ్యాయంలో చెప్పింది ఇది, అవునా? అక్కడ శత్రుత్వం, మిత్రుత్వం, మధ్యస్థుడు, బంధువులు, సాధువులు, పాపాత్ములు సమబుద్ధిర్ విశిష్యతే చెప్పాడు. అలాగే ఇది కూడా మానవ మానవులు, ఇది కూడా మనం పెట్టుకున్న రాంగ్ నోషన్ కదా. ఇవి కూడా మారిపోతాయి ప్రపంచంలో. మానం, అవమానం. ఎవరు అవమానిస్తారు? వాడి దృష్టిని బట్టి కావాలని అవమానించే వాళ్ళు ఉంటారు. ఏదో వాళ్ళు మంచి వాళ్ళు అయితే కాస్త ప్రశంసించి పొగిడి చేసేవాళ్ళు ఉంటారు, సన్మానం చేసేవాళ్ళు ఉంటారు. ఇది వాళ్ళ వాళ్ళ మానసిక దృక్పథం. నీకెందుకు? స్వామి శివానందుల వారు ఆయన ఒక 2 ఏళ్ళు 3 ఏళ్ళు ఆయన దేశం అంతా పర్యటన చేస్తారు. ఋషికేశ్లో ఆయన తపస్సు అయిపోయిన తరువాత ఆయనకి తాను ఏదైతే పొందారో ఆ జ్ఞానం ప్రచారం చేయాలని చాలా దేశం అంతా పర్యటన చేస్తారు. గొప్ప యోగి కదండి ఆయన, యోగి, జ్ఞాని, తర్వాత మంచి వైద్యుడు, సక్సెస్ఫుల్ డాక్టర్ అని సమానం. అలాంటి వారు అలా ప్రచారం చేస్తూ ఉన్న సమయంలో ఆయనకి ఎక్కడికి వెళ్ళినా ప్రజలందరూ కూడా బ్రహ్మరథం పట్టేవాళ్ళు. ఆ సోల్ ఎక్స్పాన్షన్ అన్నమాట. ఎంతో అందరూ కూడా ఆయన్ని, అంటే అంత ఆకర్షణ ఉండేది ఆయనకు. ఆకర్షణ అంటే ఈ భౌతికమైనది కాదు, ఆధ్యాత్మిక శక్తి.
అలా ఎక్కడికి వెళ్ళినా కరతాళ ధ్వనులు, మీడిగో వేల మంది రావటం చేయటం అలా ఉండేదండి పరిస్థితి. మరి హిమాలయాల్లో మరి ఏకాంత సాధన చేసేటప్పుడు ఎన్ని కష్టాలు పడ్డారు దేవుడికి తెలియాలి. చాలా చేశారు. ఇన్ని సంవత్సరాలు ఆయన గంగలో మునిగి, ఇక్కడ దాకా నీళ్లల్లో మునిగి చాలా శ్రమ, చాలా తపస్సు చేశారు. ఆయనకి ఎక్కడ డైరెక్ట్గా శాస్త్రం గురువు దగ్గర నేర్చుకున్న దాఖలాలే లేవు. ఆయనే అంత తపస్సుతో ఆ జ్ఞానం పెంచుకున్నారు సాధ్యమైనంత. చేస్తూ ఉంటే అందరూ బాగా ఇచ్చేసేవారు. ఆయన బయోగ్రఫీలో ఉంది, గది ఇస్తారు కదా, ఎక్కడికి వెళ్ళినా ఒక అకామిడేషన్ ఇస్తారు కదా, గదిలోకి వచ్చి తలుపేసుకొని బూట్లు వేసుకునేవారు అప్పుడప్పుడు. ఆయన ఆ బూటు తీసుకొని నెత్తి మీద కొట్టుకుంటారట. కొట్టుకొని, ఓ మనసా, వాళ్ళు పొగుడుతున్నా సంతోషిస్తున్నావా, వాళ్ళందరూ చాలా ప్రశంస చేసి గౌరవిస్తున్నారు కదా, సన్మానాలు చేసి, నువ్వు సంతోషపడుతున్నావా, రేపు ఇవి కూడా వస్తాయి నీకు, బూటుగా ఇవి కూడా వచ్చాయనుకో, అప్పుడు కూడా ఇలా సంతోషపడతావా, అవునా? అప్పుడు కూడా ఇలా కనుక నువ్వు స్వీకరిస్తే అప్పుడు ఇప్పుడు ఉబ్బు ఉబ్బు ఇప్పుడు సంతోషపడు. బోధన ఎవరికి? తనకు తానే బోధన. చిన్న విషయాలకి మనిషి ఎంత ఇదైపోతాడో చెప్పలే. అల్పమైన విషయాలు వాళ్ళు చాలా కాబట్టి ఏం ఒరిగింది నీకు వైకుంఠం, ఏం లేదా. చిన్న చిన్న వాటికి తబ్బిబ్బైపోవటం, ఓ గొప్ప ఇదైపోవటం, ఈ చిన్న వాటికి అబ్బా నన్ను ఏం చేశాను. ఇది మనస్సు మోసం చేస్తుందండి. ఇవేవి నిలకడ కావు నిజానికి, అవునా? అందుకు నిజంగా సాధకుడైతే సన్మానాలు, గౌరవాలు, పురస్కారములు వీటిని శత్రువుగా భావిస్తాడు. నా సాధనకి ఇవి ఆటంకం అనుకుంటాడు, అవునా? ఎందుకు? మనస్సు వాటిలో కొట్టుకుపోకుండా భగవంతుడు ఇవైతే తిరస్కారాలు అనుకోండి, అహం చచ్చిపోతుందా, అవునా కాదా? కాబట్టి సాధకుడికి ఇవన్నీ ఉపయోగపడతాయి. ఏది అహం పైకి లేవకుండా ఒక్కొక్కటి అప్పటకు వచ్చి పడింది అనుకోండి. సో ఈ అవమానములే సహించేదే తితిక్ష, అవునా? సన్మానాలు పొందడం ఏముంది, ఆడ అహం పెరిగిపోతుంది. ఇప్పుడు చూడండి, ఏది మంచి ఏది చెడు సాధకుడికి. అహం పెరిగిపోవడం మంచిదా, అహం తగ్గిపోవడం మంచిది?
అవునా కదా? అందుకు సాధన దృష్టి, భక్తుడి దృష్టిలో ఈ రెండిటికి ప్రాధాన్యత లేదు, లేదు. అదే చెప్తారు. మరి ఏమిటి అని అంటే సన్మానం అవమానం ఎవరికి? ఎవరిని సన్మానించాడు? అంతే, శరీరం. నీకు దండ ఎవరికి వేశారు? శరీరం. దానికి వేస్తే నీకేమైంది? ఒరిగింది వైకుంఠం, దానికి గెలిచాడు. అది శరీరం కదా, అది కేవలం ఇల్లే కదా, అవునా కదా? దానికి వేశాడు. లేదంటే నన్ను నేను మాటలు అన్నారని ఎవరిని అన్నారు? నన్నంటే ఎవరిని? మనసుని, బుద్ధిని, అంతే కదా. ఏదో లోపం కనిపించింది వాళ్ళకి అన్నారు. విశ్లేషణ చేసుకుంటే అసలు ఏముండదు అక్కడ. అంటే అన్నారులే, సత్యమైతే అంగీకరించాలి, కాకపోతే వదిలేయాలి, అంతే. కాబట్టి వస్తున్నాయి ప్రపంచం, రాకపోవు. అందుకు ఇవన్నీ లైట్, టేక్ it light అంటే take it easy, take it easy. అలాగే శీతోష్ణాలు లేకుండా ఉంటాయండి ప్రపంచంలో. కాలచక్రం తిరుగుతూనే ఉంటుంది, ఓసారి అది ఒకసారి ఇది వస్తూనే ఉంటాయి. ఏం చేస్తాం? వాటి తగ్గట్టుగా శరీరాన్ని రక్షించుకో, అంతే. దానికోసం మనసు ఎందుకు చేతలు పెట్టుకోవాలి? ఇవి సంఘ వివర్జిత. సంఘ వివర్జిత, సంఘం అంటే తెలుసు మనకి, అంటే అటాచ్మెంట్. మనస్సు తగులుకుంటుంది, దానికి ఒక చెడ్డ గుణం అది. ఎక్కడ తగులుకుంటుంది తెలుసా మనస్సు? ఎక్కడ తనకి ఇష్టమైన దాంట్లో తగులుకుంటుంది, తనకు అక్కడ సుఖంగా ఉంటే తగులుకుంటుంది, లేకపోతే తగులుకోదు, అంతేనా? ఈ రెండు మనస్సు యొక్క రియాక్షన్స్. సంఘం ఎక్కడొచ్చింది మనకి? ధ్యాయతో విషయాన్ పుంస సంగస్తేషూపజాయతే. సంఘం అనేది మనస్సు మాటి మాటికి ఒక విషయాన్ని తలుచుకుంటేనే సంఘం, లేక ఉండదు. విషయాన్ని ఎక్కువ తలుచుకోకుండా భక్తుని భగవంతుడిని తలుచుకున్న వాడికి సంఘం ఎక్కడ ఉంటుంది? అవునా కాదా? అందుకే సూత్రం ఇచ్చాడు, ఏ విషయాన్ని తలుచుకుంటే దానితో సంఘం ఏర్పడదు. అందుకే ఏ విషయాన్ని గురించి ఎక్కువసేపు ఆలోచించద్దు. ఎక్కువసేపు ఆలోచించామనుకోండి ఓ మనిషి గురించి కానీ ఒక సంఘటన గురించి ఏమవుతుంది, వెంటనే అదే పట్టుకుంటుంది. కాబట్టి సంఘ వివర్జిత అంటే సంఘం పెట్టుకుంటే నువ్వు భగవంతుడితో పెట్టుకో, మహాత్ములతో పెట్టుకో. మహాత్ములు సంఘం ఎంకరేజ్ చేయరు, వాళ్ళతో పెట్టుకుంటే ఉన్న సంఘం పోతుంది. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్. అది సత్సంగం. సత్తుతో పెట్టుకో, సత్తుతో పెట్టుకుంటే ఈ సంఘాలన్నీ పోతాయి.
అందుకే నిస్సంగత్వం అన్నాడు. సత్సంగం వల్ల ఏమవుతుంది?
నిస్సంగత్వం.
నిస్సంగం, అది రావాలి. సో సత్సంగాన్ని ఇంతకాలం మనం చేసామంటే కొంతైనా డిటాచ్మెంట్ ఉండాలి, రావాలి. నేను లేకపోతే ఏమైపోతుందో, వాళ్ళు లేకపోతే ఏమైపోతుందో, ఎవరు లేకపోతే ఏం జరిగిపోతుంది. సంఘ వివర్జిత. తర్వాత తుల్య నిందాహ, ఇది కూడా చెప్పుకున్నాం. మౌని, మౌని అంటే ఓహో భక్తుడు ఎప్పుడు మౌనంగా ఉంటాడు, అసలు మాట్లాడ్డా? అసలు మాట్లాడ్డా? మాట్లాడతాడు, ఎందుకు మాట్లాడు? మరేంటి సంయత వాక్. మౌనం అంటే సంయత వాక్, శంకరులు చెప్పే అంటే సంయమించిన వాక్కు, వాక్ సంయమనం మనకు 17వ అధ్యాయంలో వస్తుంది. మరి వాచిక తపస్సు, మానసిక తపస్సు, శారీరక తపస్సు ఇవన్నీ చెప్తారు. వాక్కుని సంయమించాలి కానీ ఎప్పుడు మాట్లాడకుండా ఉంటే ఏం ప్రయోజనం? వాక్కు శక్తి ఒక శక్తి, అది భగవంతుడు ఇచ్చాడు. ఆ శక్తిని ఏం చేయాలి? ఉపయోగించుకోవాలి. ఎక్కడ ఎప్పుడు ఎంత అనే దానికి బుద్ధి ఉండాలి, విచక్షణ ఉండాలి. అవునా? గడగడ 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 మాట్లాడకూడదు, ఆలోచించకుండా అసలు మాట్లాడకూడదు. అమ్మో ఈ 17వ అధ్యాయంలో చెప్పుకుందాం అంతా. కాబట్టి మౌని అంటే ఏమిటి? అసలు మాట్లాడకుండా ఉంటాడని కాదు. అసలు మౌనం అనేది వాచక వాక్రూపమైన తపస్సు కాదు, సాధన కాదు. మౌనం అనేది మానసికమైనటువంటి సాధన. సంకల్ప త్యాగమే. సంకల్పాలు వదిలేస్తే మౌనమే. మనసు సంకల్పిస్తే గొడవ చేస్తుంది, మాట్లాడుతుంది, అంతే కదా. సంకల్పాలు వదిలినప్పుడు ఆత్మచింతనలో ఉండేవాడికి ఆలోచనలు పడిపోతాయి అవే. అవునా? ఆత్మ గురించి చింతన చేస్తూ ఉంటే సంకల్పాలు పడిపోతాయి. అందుకు అక్షరతత్వాన్ని గురించి కూడా చెప్పాడు. అందుకు మౌని అంటే మాట్లాడతాడు అవసరమైనప్పుడు. ప్రపంచంలో వ్యవహారం జరగాలి కదా మనిషి అన్న తర్వాత కొంత సంయమం. సంయమం. రమణ భగవాన్ అంతటి వారు కూడా తీవ్ర ధ్యాన స్థితిలో మౌనం కొన్ని సంవత్సరాలు అలాగే ఉన్నారు ఆయన. తర్వాత అవసరం వచ్చినప్పుడు భక్తులు వచ్చి ఏదైనా అడిగినప్పుడు అవసరమైన చక్క మాట్లాడేవారు. చిత్రం ఏంటంటే ఈ లౌకికులు ఎట్లా చూస్తారంటే వాడు చిన్న కళ్ళద్దాన్ని నుంచే చూస్తారు. కొన్ని సంవత్సరాలు ఆయన ఎవరి నిస్సంకల్ప స్థితిలో అలా ధ్యానం, నిరంతర ఆత్మధ్యానమే కదా చేసింది ఆయన. అలా చేస్తున్నప్పుడు అసలు శారీరక స్పృహ కూడా ఉండేది కాదు వారు. తర్వాత అయిపోయింది, ఆయన చేయవలసింది అయిపోయింది. తర్వాత మళ్ళీ బాహ్య స్ఫూర్తిలోకి వచ్చి భక్తులు రావటం, చేయటం, మాట్లాడడం అని చేసేవారు. కొంతమంది అబ్బాయి స్వామి చెడిపోయాడు అన్నారు.
ఎందుకు? అప్పుడు ఎప్పుడు మౌనంగా కళ్ళు మూసుకొని కూర్చునేవారు, ఇప్పుడు అందరితో మాట్లాడుతున్నాడు ఆయన, వ్యవహారం మొదలు పెట్టించాడు ఈయన అనేవారు. చాలా మందికి అదే బయట చూస్తారు కానీ ఆయన ఏ స్థితిలో, ఆ పరిపక్వ స్థితిలో అయిపోయింది ఆయన చేయవలసింది. ఇక ఆయన ఉపాధి లోకానికి ఉపయోగపడాలి. మరి ఆయన మాట్లాడకపోతే ఎలాగా, ఆయన గైడెన్స్ ఇవ్వకపోతే ఎలా? అయితే ఎక్కువ ఉపన్యాసాలు ఇచ్చేవారు కదా ఆయన. ఆహా, ఉపన్యాస ధోరణి లేదు, మౌనంగానే ఉండేవారు. ఎవరన్నా అడిగితే మాత్రం చెప్పేవారు. ఇంకా విచిత్రం ఏంటంటే వారు శాస్త్రాలు ఏం చదవలేదు. ఈ భక్తులు ప్రశ్నలు అడుగుతూ ఉంటే వాళ్ళకి చెప్పాలిగా, వాళ్ళకి అర్థమయ్యే రీతిలో చెప్పడానికి అప్పుడు పుస్తకాలు చదివారు. దానికి ఒక లాంగ్వేజ్ కావాలి కదా వాళ్ళకి చెప్పడానికి, తగినటువంటి భాష కావాలి. సో వాళ్ళకి చెప్పడానికి అప్పుడు వివేక చూడమని అవన్నీ చదివారు. అది సో మహాత్ములు శాస్త్రానికి ఆదర్శం, శాస్త్రానికి ప్రమాణం, శాస్త్రం సామాన్యులకు ప్రమాణం. చూసారా, శాస్త్రానికి ప్రమాణం మహాత్ములు. ఆయన పరిపూర్ణుడు, కానీ వీళ్ళకి చెప్పాలి కదా, బ్రహ్మనిష్ఠుడే. మరి శ్రోత్రియత్వం, శ్రోత్రియుడు బ్రహ్మనిష్ఠుడు. ఇతరులకు చెప్పాలంటే ఏం కావాలి? ఆ శాస్త్ర జ్ఞానం కొంత ఉండాలి. అందుకని ఆయన చదివేవారు. కాబట్టి మౌని అంటే ఏమిటి అర్థము? మనస్సు మౌనం, అతడు మౌని. కానీ ఇక్కడ చెప్పింది వాక్ సంయమనం. సంతుష్టో ఏనకేనచిత్. ఏనకేనచిత్ అంటే ఏదైతే శరీరానికి అవసరమో శరీర అవసరాలు తీర్చే దాంతో తృప్తి పడతాడు. శరీర అవసరాలు కొన్ని ఉంటాయి కదా, అంత మాత్రంతోనే తృప్తి పడతాడు. అంటే దానికి మించింది ఎక్కువ ఇచ్చేయడు. అనికేత స్థిరమతి. ఆ నికేతం, నికేతం అంటే ఏంటి? ఇల్లు. శాంతి నికేతనం పెట్టుకుంటారు ఇంట్లో, ఇంటికి పేరు లక్ష్మీ నివాసం అలాంటి పెట్టుకుంటారు. అనికేత అంటే ఏంటి? పాప ఆయనకి ఇల్లే ఉండదండి. సో ఇల్లు లేనివాడు భక్తుడు. ఇల్లున్నవాడు భక్తుడు కాడా? కాదు. భక్తుడి యొక్క ఇల్లు భగవంతుడే. భక్తుడి దృష్టి ఎక్కడ ఉంటుంది? భగవంతుడి పైన ఉంటుంది. ఈ ప్రాపంచికమైన వాటిలో ఉండడు. శరీరం ఉంటుంది, శరీరంలో ఏదో ఒకటి ఉంటుంది, గుడిసె గుడిసె ఏదో ఒకటి ఉండాలి కాబట్టి. కానీ ఆయన యొక్క నికేతం, నికేతం అంటే నివాస స్థానం. నివాస స్థానం. సో ఈయన ఎక్కడ నివసిస్తాడు భక్తుడు? భగవంతుడిలోనే. కాబట్టి అనికేత. ఇంకోటి, కొంతమంది మహాత్ములు వాళ్ళు ఏమంటారంటే నిరంతరం సంచరి అవధూతలు అంటారు కొంతమంది.
ఇప్పుడు శుకుడు ఉన్నాడు, శుక మహర్షి. ఆయన పుట్టుకతోనే ఏం చేసేవారు? వెళ్ళిపోయాడు ప్రకృతిలో, అలా వెళ్ళిపోయాడు. ఆ తర్వాత చాలా బాధపడతారు. కొంతమంది అవధూతలు ఉంటారు, వాళ్ళు ఎక్కడా స్థిరంగా ఉండరు, వెళ్ళిపోతుంటారు, లోక కళ్యాణం కోసం సంచారం చేస్తూ ఉంటారు. అదొక స్థితి అనుకోండి. కాబట్టి భక్తుడు ఎవరు? ఒక నికేతం, ఇది నా నివాసము అని పట్టుకొని వేలాడు. ఆయన నివాసం భగవంతుడే. అనికేత స్థిరమతి, ఇది చెప్పనే అక్కర్లేదు. దృఢవ్రత అని చెప్ప స్థిరమతి, మతి ఎప్పుడు బుద్ధి స్థిరముగా, చంచలత్వం చాపల్యాలు ఇలాంటివి ఏవి ఉండవు. అలాంటి భక్తుడు నాకు ఇష్టం. ఇవన్నీ చూస్తే వామ్మో 35 లక్షణాలు ఉన్నాయి మొత్తం, 35 లక్షణాలు. సో భగవంతుడికి మనం ఇష్టం అవ్వాలంటే ఎంత ప్రయత్నం చేయాలి, ఎంత ప్రయత్నం చేయాలి, ఎంత చేస్తే అవుతుంది. సో భగవంతుడికి నేను ఇష్టం అవ్వాలి. ఇక్కడ చెప్పింది అది. నాకు దేవుడు ఇష్టం, నాకు దేవుడు ఇష్టం అనకూడదు ఇక ఇది జరిగిన తర్వాత, అవునా? సో భగవంతుడికి నేను ప్రియుడిని అవ్వాలంటే, భగవత్ ప్రేమకు అర్హత నాకు రావాలంటే ఏం చేయాలి? ఇక ఇవన్నీ ఉన్నాయి. విచిత్రం ఏంటంటే, అమ్మో ఇన్ని ఎట్లా వస్తాయండి మాకు, ఏవో మేము అల్పగుణం, మాకేవో వాసనలు పాడు పాడు ఉంటాయి, ఇన్ని గుణాలు ఎక్కడొస్తాయి మాకు సాధ్యమా అని అనిపిస్తుంది. ఇవన్నీ భగవంతుడిని హృదయంలో పెట్టుకున్న భక్తుడిలో నుంచి భగవద్గుణాలు వ్యక్తం అవుతున్నాయి. సో ఒక్క ప్రయత్నం చేస్తే చాలు. ఏంటి ఆ ఒక్క ప్రయత్నం? మయ్యావేశ్య మనః మయి బుద్ధిం నివేశ, అదొకటి చేస్తే మిగతా వస్తాయి. ఆ ప్రయత్నంలో ఉండాలి. మయ్యర్పిత మనోబుద్ధి. ఈ ప్రయత్నం చేస్తూ చేస్తూ ఉంటే ఏమవుతుంది? భగవంతుడి దగ్గర అవుతున్నాడు, సన్నిహితుడు అవుతున్నాడు, తాదాత్మ్యం చెందుతున్నాడు. అవి మన ప్రయత్నం చేయకుండానే వస్తాయి. అది ఇక్కడ. ఇక చివరగా ఆయనకి ఏది ఇష్టం అని చెప్తున్నాను, ఎలాంటి భక్తుడు ఇష్టం? ఏతు ధర్మ్యామృతమిదం
ఏతు ధర్మ్యామృతమిదం
యథోక్తం పర్యుపాసతే
యథోక్తం పర్యుపాసతే
శ్రద్ధధానా మత్పరమాః
శ్రద్ధధానా మత్పరమాః
భక్తాస్తే తీవ మే ప్రియాః.
భక్తాస్తేతీవ మే ప్రియాః.
ఎవరైతే ఇదం ధర్మ్యం అమృతం యథా ఉక్తం పర్యుపాసతే. ఎవరైతే శ్రద్ధధానాహ అంటే అచంచలమైన శ్రద్ధతో, మత్పరమాహ నన్నే లక్ష్యంగా పెట్టుకొని, ఇంతకుముందు వచ్చింది ఇదంతా, అసలు అధ్యాయం ప్రారంభంలోనే వచ్చింది కదా, శ్రద్ధయా పరయోపేతాహ అవన్నీ అలాగా. సో శ్రద్ధ ఒకటి, తత్పరత్వం అంటే భగవంతుడే లక్ష్యంగా కలిగి ఉండటం. ఇక మూడవది ఉపాసన, పర్యుపాసతే మూడు. అయితే ఎలా ఉపాసన చేయాలి? యథావృత్తం, ఇప్పుడు చెప్పినట్లుగా ఉపాసన చేయాలి. ఇప్పుడు చెప్పారు కదా భగవంతుడు ఎలా చేయాలో ఆ ఉపాసన. అయితే ఇదం ధర్మ్యం అమృతం అన్నాడు. ధర్మ్యం అమృతం అంటే అమృతమైన ధర్మం. ఏంటి అమృతం ధర్మం కాదు ఇక్కడ, మరేంటి అమృతమైన ధర్మం అంటే ఏంటి? నాశరహితమైన ధర్మం, మృతము కానిది, మార్పు లేనిది, నాశనము లేనటువంటి ధర్మం ఇది. దీన్ని ఇప్పుడు చెప్పినట్టుగా ఉపాసన చేసిన వాడు పరమమైన శ్రద్ధతో, మరి నన్నే లక్ష్యంగా పెట్టుకున్నవాడు తే అలాంటి భక్తే భక్తాః అతీవ ప్రియాః మే, నాకు వాళ్ళు అతీవ సూపర్లేటివ్ డిగ్రీ. మామూలు ఇందాక ప్రియ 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 అన్నారు, ఇప్పుడు అతీవ ప్రియ, నాకు చాలా ఇష్టం, చాలా ప్రియులు వాళ్ళు. ఎవరు? ఇలాంటి భక్తులు, ఇలా ఉపాసన చేసేవారు. సో ఇప్పుడు ఆ లక్షణాలన్నీ పూర్తిగా వచ్చిన తర్వాత ఇష్టం అని కాదు ఇక్కడ. ఈ ఉపాసన చేస్తూ చేస్తూ ఉంటే ఏమవుతున్నాడు? భగవంతుడు ప్రియుడు అవుతాడు, భగవంతుడితో తాదాత్మ్యం పెరుగుతుంది, అవి వెనకాల వస్తాయి. ఏంటి వెనకాల? భగవంతుడు వెనకాలే వస్తాయి. ఇవన్నీ సెల్ఫ్ చెక్ కోసం చెప్పారు. ఏమైనా పొరపాటున కొంతమంది ఉంటారు కదా అజ్ఞానంలో, నేను ఎవరికి వాళ్ళు నేను చాలా భక్తుడిని అనుకుంటుంటారు. అలా అనుకోకుండా చెప్తున్నాను. ఇప్పుడు ధర్మ్యం అమృతం అన్నాడు అంటే ఈ ధర్మం ఎలాంటిది? అమృత స్వరూపమైన ధర్మం. మామూలుగా ధర్మంలో లౌకిక ధర్మం ఉందిగా, ప్రాపంచిక ధర్మం ఒకటి ఉంది కదా, శరీరక ధర్మం, మానసిక ధర్మం, బౌద్ధిక ధర్మం, కుటుంబ ధర్మం, పతి ధర్మం, సతి ధర్మం, భ్రాత, ఇవన్నీ ఎన్నున్నాయో ఒక మనుషుడికి బోర్డులు ఉంటాయి ప్రపంచం. ఇవన్నీ శారీరక, మానసిక, బౌద్ధిక స్థాయిలో ప్రపంచంతో ఉన్నప్పుడు ఇవన్నీ భౌతిక సంబంధం కదా. కానీ ఇది చెప్పింది ఏంటి? అమృతం అంటే శాశ్వతమైనది, నశింపు లేని ధర్మం. ఏంటంటే నశింపు లేనిది?
యయా ఇదం జగద్ధార్యతే. అది అపరేయ వచస్వన్యాం ప్రకృతిం విద్ధి మే పరాం జీవభూతాం మహాబాహో యయేదం ధార్యతే జగత్. ఈ మొత్తం జగత్తుని ధరించి ఉన్నటువంటిది. సో ధర్మం అంటే ఏంటి? ధారణ, ధరించి ఉన్నది, ధరించి ఉన్నది అంటే ఆధారంగా ఉన్న ధర్మం. దేనికి? ఈ మొత్తం జగత్తుకు ఆధారంగా ఉన్న ధర్మం. ఎవరు? పరా, భగవంతుడి యొక్క పరాప్రకృతి. అవునా? ఆ పరాప్రకృతి రూపంలో జగత్తు మొత్తానికి ఆధారంగా ఉన్నాడు. ఆయనే మళ్ళీ ఇక్కడ జీవ చైతన్య రూపంలో ఉన్నాడు. అవునా కదా? ఇది అమృతం, ఇది అమృతం. ధారణాత్, ధర్మం అంటే ఏంటి? ధారణ, ధరించేది, భరించేది, ఆధారంగా ఉండేది అది ధర్మం. సో మొత్తం జగత్తు నిలబెట్టేది ఏది? పరా, ఆయనే. పరా, పరా అంటే పరా స్వరూపుడైన భగవంతుడు కదా. అప్పుడు అది నశింపు లేదుగా, మారదుగా, ఇవన్నీ మారుతున్నాయి. కాబట్టి అమృతమైన ధర్మం అంటే ఏంటి? పరాస్వరూపుడైన భగవంతుడు. ఎవరి వల్ల ఈ జగత్తు నిలబడిందో, ఎవరిలో జగత్తు ఉన్నదో, జగత్తుకి అధిష్టానం ఎవరో, జీవుడికి జగత్తుకి మళ్ళీ జీవుడికి వేరు జగత్తుకి వేరు కాదు కదా, అది అమృతం. ఆ భగవంతుడిని పట్టుకున్నటువంటి వాడు ఇక్కడ చెప్పింది అది విశ్వాధారుడైన వాడు పట్టుకోవాలి. పట్టుకుంటే నిరాధారుడు వీళ్ళని వాళ్ళు పట్టుకోవడం ఎందుకు? అవునా కాదా? చిన్న చిన్న వాటిపైన ఆధారపడితే ఆధారం స్థిరం కాదు. ఇది శాశ్వతమైన ధర్మం అన్నాడు, నశింపులేనిది అన్నాడు కదా. మరి ఆయన కదా పట్టుకోవాలి. అందుకని పర్యుపాసతే, ఇందాక చెప్పిన యథాఉక్తం ఈ శాశ్వతమైన ధర్మం ఏదైతే ఉందో ధర్మస్వరూపం అంటే దేశకాలమాన పరిస్థితులకు మారనటువంటి, ఏ సంబంధం కాదు, మొత్తం జగత్తుకు ఆధారం అది ధర్మం అన్నాడు. ఇదేం ధర్మం? దీన్నే మనం సనాతన ధర్మం అంటాం. ఇదే సనాతన ధర్మం. దీనిపైన ఆధారపడి మన సంస్కృతి అంతా నిలబడింది కదా. సో మొత్తం అన్ని ధర్మాలకు మూలం ఎవరు? ఇదే సనాతనం. దీనిపైన ఆధారపడినటువంటి వాడు, ఉపాసన చేసిన వాడు, దీనికి చాలా శ్రద్ధ కావాలి కదా. ఎందుకంటే ఇప్పుడు విశ్వరూప ఉపాసనలో, విశ్వరూప దర్శనంలో అర్జునుడు ఏం చేశాడు? మొత్తం విశ్వానికి ఆధారం నేనని చెప్పాడా లేదా భగవంతుడు? ఇవన్నీ నాలో ఇంతున్నాయి చూశాడు ఆయన డైరెక్ట్గా.
ఇదేమో ఒక దృశ్య రూపంగా మనసులో చూశాడు. అక్షరం పరం బ్రహ్మ, అక్షరమైనటువంటి శాశ్వతమైనది ఇంకో ఉపాసన చెప్పాడు, అక్షరోపాసన, అదే శాశ్వతం. అక్షరము కానిది, నిత్యమైనది, అవ్యక్తమైనది, శాశ్వతమైనది అదేగా. సో దీని ద్వారా దాన్ని చేరుకోవాలి. ఇప్పుడు అర్థమైంది, సగుణమును ధారణ చేయటం వల్ల ఏమవుతున్నాడు? ఈ మొత్తాన్ని విశ్వానికి ఆధారమైన అక్షరమైన పరబ్రహ్మ తత్వం వైపు వెళ్తాడు. సో దీనికి అది ఏమవుతుంది? సహాయకరంగా, దోహదకరంగా ఉంటుంది. అందుకే ఐదు మనకి క్లేశోధిక తరస్తేష అని చెప్పాడు. కేవల అక్షరమైన తత్వాన్ని పట్టుకున్న వాడికి చాలా కష్టం అవుతుందని చెప్పాడు, దేహ తాదాత్మ్యం ఉన్నంత వరకు. ఈ ఉపాసన చేయగా చేయగా ఏమవుతుంది అప్పుడు? దీనికి మైండ్ సిద్ధం అవుతుంది, దృష్టి స్థిరం అవుతుంది. అలాంటి వాడు అక్షరమైన తత్వాన్ని పట్టుకోగలడు, అదే కదా. అందుకని నువ్వు ఏదైనా పట్టుకో, ముందు సగుణమైన పట్టుకో, నిర్గుణమైన పట్టుకో. నిర్గుణం తర్వాత వస్తుంది, ముందు సగుణం వస్తుంది. సో విశ్వాధారుడని పట్టుకుంటే విశ్వాన్ని కూడా దాటిపోతాడు, జీవభావాన్ని కూడా దాటిపోతాడు. అప్పుడు ఉండేది అక్షరం ఒకటి, అది సనాతనం.